Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అతను ఒక మాజీ ప్రధానికి మనవడు, ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రికి, ప్రస్తుత కేంద్ర మంత్రికి అన్న కొడుకు, ఒక ఎంపీ. బట్ ఈరోజు జైల్లో ఉన్నాడు. పరప్పన అగ్రహారం జైల్లో ఒక ఖైదీగా ఉండి జీవిత ఖైదు అనుభవిస్తున్నాడు. అతని పేరే ప్రజ్వల్ రేవణ్ణ. మాజీ ప్రధాని దేవగౌడ గారి మనవడు, కుమారస్వామి మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత కేంద్ర మంత్రి కుమారస్వామి గారి అన్న కొడుకు ప్రజ్వల్ రేవణ్ణ దేవగౌడ గారికి అత్యంత ప్రియమైనటువంటి మనవడు. ఎందుకు ఇప్పుడు చెప్పుకోవాలి అంటే, ఎస్, అధికారం ఉంది దేశ స్థాయిలో. ప్రధానమంత్రి మనవడు అంటే ఏ స్టేచర్ ఉంటుంది అసలు, ఏమాత్రం స్టేచర్ ఉంటుంది? అలాంటి ప్రజ్వల్ రేవణ్ణ తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని, తన పవర్ని అడ్డం పెట్టుకొని దాదాపుగా ఎంతోమంది మీద లైంగికంగా అఘాయిత్యం చేశాడు. ఆఖరికి పని మనిషి, తన ఇంట్లో పనిచేసే పని మనిషిని రేప్ చేస్తే చివరాఖరికి ఆ వీడియోలు అవన్నీ కూడా బయటకు వచ్చిన తర్వాత తను వెళ్ళి ఎక్కడ అవన్నీ డిలీట్ అవుతాయి ఏంటో ఆ సాక్ష్యాలన్నీ కూడా తీసుకొచ్చిన తర్వాత అప్పుడు పోలీసుల దగ్గరికి వెళ్ళి కేసు పెట్టింది. ఇంతలోగా మనోడు విదేశాలకు పారిపోయాడు. విదేశాలకు పారిపోవడం, సరే కుటుంబ సభ్యులు ఇచ్చినటువంటి భరోసాతో రావడం, వచ్చిన వెంటనే అరెస్ట్ అవ్వడం, జైల్లో ఉండడం, దాదాపు 16 నెలల పాటు జైల్లో ఉంటే మొన్ననే తీర్పు కూడా వచ్చింది, జీవిత ఖైదు విధిస్తూ. ఇక జడ్జి గారి దగ్గరికి వెళ్ళి ఏడుపు మొదలుపెట్టాడు. ఎందుకు ఏడుపు మొదలుపెట్టాడు ఏంటని చూస్తే, నాకు తక్కువ శిక్ష వేయండి, నేను జైల్లో ఉండలేను, నాకు తక్కువ శిక్ష వేయండి అని. సో అదేం వినలేదు. కర్కశంగా వ్యవహరించినందుకు, ఇంత దరిద్రపు కొట్టు పనులు చేసినందుకు, అలాగే ఆ వీడియోలు దాదాపుగా 3300 పైచిలకు వీడియోలు, ఆ పెన్ డ్రైవ్ని ప్రతిపక్షాలు హసన్ జిల్లా మొత్తం అంతా కూడా పంచిపెట్టారు. హసన్ జిల్లా మొత్తం అంతా పంచిపెట్టారు. ఇదిగో మాజీ ప్రధాని దేవగౌడ గారి మనవడు, మాజీ ముఖ్యమంత్రి కుమారస్వామి గారి అన్న కొడుకు ఎంపీ రేవణ్ణ చేసినటువంటి దగుల్బాజీ పనులు ఇవి అని. సో ఇక్కడ ఒకటి, చట్టం అందరికీ చుట్టమే అనేటువంటి కొంత తప్పుడు అభిప్రాయంలో ఉంటాం కదా మనం. కొన్ని న్యాయం ఇక్కడ ఈ న్యాయం చట్టం అనేవి ఇక్కడ చాలా ఫాస్ట్గా పనిచేసాయి, శిక్షలు కూడా అలాగే పడ్డాయి. ఇక్కడ చాలామంది అనేది ఏంటంటే న్యాయం ఇదే స్పీడ్తో నడవాలి, ఇదే స్పీడ్తో నడిచి ఇలాంటి కేసులు చాలా పెద్ద పెద్ద కేసులు ఉన్నాయి. అంటే రాజకీయంగా మేము చాలా బలవంతులం, మమ్మల్ని ఎవడేం పీకుతాడులే, మమ్మల్ని ఏం చేస్తాడులే అన్నటువంటి ధీమాతో ఉండే కొంతమందికి ఈ తీర్పులు ఖచ్చితంగా గొడ్డలు పెట్టని చెప్పాలి. సో అందరి విషయంలో కూడా న్యాయం ఇలాగే ఉండాలని చాలామంది కోరుకుంటున్నారు. అయితే ఇక్కడ ఇంకొక రెండు ఆస్పెక్ట్లు ఇందులో మనం మాట్లాడుకోవాలి. ప్రజ్వల్ రేవణ్ణకు సంబంధించినటువంటి పాయింట్లోనే ఈ రాజకీయ నాయకులు పవర్, మాకు అధికారం అనేది అది మాకు ఒక బలం, ఆ అధికారం మా చేతిలో ఒక ఆయుధం అనుకునేటువంటి వాళ్ళందరికీ కూడా జైల్లో పెట్టారు. జైల్లో తనకి 540 రూపాయల కూలి నెలకి.
నెలకి 540 రూపాయలు కూలీ వస్తుంది. అలాగే చేసేటువంటి పని ఏం పని ఇస్తారు ఏంటి అని చూస్తే కార్పెంటర్ పనో లేదంటే ఇతరత్ర ఇలాంటి చిన్న పనులు ఇస్తారు, చేయిస్తారు, అంతకుమించి ఏమి ఉండదు. ఆ తర్వాత చూసి అతని ప్రవర్తనని బట్టి వేరే పనులకి ఏమన్నా ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది. 540 రూపాయలు సాధారణ భోజనం, వారానికి ఒకరోజు మటను, ఒకరోజు చికెను, ఒకరోజు గుడ్డు, సాధారణంగా అందరికీ పెట్టేటువంటి భోజనమే అతనికి. వారానికి లేదు 15 రోజులకు ఒక్కసారి 10 నిమిషాల పాటు ఇంటి సభ్యులతో మాట్లాడుకోవడానికి ఓ 2 సార్లు అవకాశం ఇస్తారు, 10 నిమిషాల పాటు. అలాగే ములాఖాతులు ఎప్పుడు జరుగుతాయి ఏంటనేది అలాగే అది 15 రోజులకో అది కూడా గడువు పెట్టారు. అంటే ఒక సాధారణ ఖైదీలాగే ట్రీట్ చేస్తున్నారు తప్పితే ప్రత్యేకమైనటువంటి సదుపాయాలు ఏవి కల్పించడం లేదు, ఏది కల్పించడం లేదు అనేది స్పష్టం. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, ప్రధాని మనవడు, మాజీ ప్రధాని మనవడు, మాజీ ముఖ్యమంత్రికి అన్న కొడుకు, ఆ అధికారంలో ఉండి అందులో స్వతహాగా తను ఒక ఎంపీగా 1,40,000 రూపాయలు ఎంతో తనకి నెలకి జీతం, ఇవన్నీ ఉన్నాయి, రైట్? అలాంటి వ్యక్తి సాధారణంగా ఉన్నాడు. ఎటువంటి స్పెషల్ కేటగిరీ ఖైదీ కింద, విఐపి ఖైదీ కింద జైల్లో వాళ్ళని ట్రీట్ చేయడం లేదు అనేది మాత్రం తెలుస్తున్నటువంటి అంశం. బయట పెట్టారు అదంతా పరప్పన అగ్రహారం జైల్లోనే. ఇది దీనికి ఇంకో ఎగ్జాంపుల్. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే, అతను యువకుడు కాబట్టి ఓకే, నాకు ఏసీ కావాలి, నాకు టీవీ కావాలి, నాకు పేపర్లు కావాలి, నాకు దస్తా పెన్నులు బస్తా పేపర్లు ఇస్తే జీవిత కథ రాసుకుంటాను, ఇలాంటి కోరికలు, అలాగే ఇంటి భోజనం, ఇవన్నీ కావాల్సిందే, ఇవి ఏమీ అడగలేదు. వైద్య సదుపాయాలు కావాలా, జైల్లో పరప్పన అగ్రహార జైల్లో ఉండేటువంటి ఆ వైద్యశాలకు సంబంధించిన డాక్టర్లే వస్తారు, వాళ్లే చూస్తారు ఏమన్నా హెల్ప్ కావాలి అంటే. ఇక జైల్లో సాధారణ ఖైదీలకు ఉన్నట్టే అక్కడ ఒక లైబ్రరీ ఉంటుంది, ఆ లైబ్రరీలో ఉన్న పుస్తకాలు చదువుకోవాలి, పేపర్లు అక్కడే చదవాలి. అలాగే అక్కడ వాళ్ళకి వారానికి ఒకసారి సినిమా ఏదో చూపిస్తారు నార్మల్గా, వాళ్ళందరితో కలిసే జైలు వాళ్ళు ఏది చెప్తే అదే చేయాలి, అంతకు మించి కొత్తగా చేయడానికి చెప్పుకోవడానికి ఏది లేదు. కానీ కొంతమంది ఉంటారు మాకు ఈ సౌకర్యాలన్నీ కావాలి. సరే, వృద్ధులైతే ఓకే, ఏజ్ భయపడినటువంటి వాళ్ళు, కాస్త ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఓకే. ఇక ప్రతి ఒక్కళ్ళు రాజభోగాల్లో పుట్టాం మేము, రాజభోగాలు అనిపిస్తున్నాము, మాకు కూడా ఇలాగే ఉండాలి, మాకు అన్నీ ఇలాగే కావాలి అంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి సపరేట్ ఏమో ఈ జైలు రూల్స్ అనేవి నాకు తెలియదు. జైలు కంటూ ఒక మాన్యువల్ ఉంటుంది, ఏపీకి సంబంధించిన జైళ్లలో ఒక మాన్యువల్, కర్ణాటక మాన్యువల్ ఒకటి, తమిళనాడు మాన్యువల్ ఒకటి, లేదంటే మిగతా రాష్ట్రాలకు ఒక్కొక్క మాన్యువల్ ఉండి ఏమైనా ఉంటాయేమో నాకైతే తెలియదు. సో ఓవరాల్గా ఇదంతా ఏం చెప్తోంది అంటే, రాజకీయ నాయకులకి ఇది ఒక గుణపాఠంగానే, అధికారం ఉంది కదా అని చెప్పి మేము మా ఇష్టం వచ్చినటువంటిది చేస్తాము అంటే న్యాయం అన్ని వేళలా మనం ఏదో విమర్శిస్తున్నట్టుగా, కొన్ని విషయాల్లో విమర్శిస్తున్నట్టుగా న్యాయం అందరికీ సమానమేనా అంటే సమానం కాదు అని చెప్పుకుంటున్నాం, సమానమే అని చెప్పుకుంటున్నాం. సో ఇలాంటి విషయాలు చూసినప్పుడు ఎస్, న్యాయ వ్యవస్థ ఎంత బలమైనటువంటిది, న్యాయ వ్యవస్థ చేతులు ఎంత పొడుగ్గా ఉంటాయి, ఎక్కడున్నా సరే వాళ్ళని పట్టుకొని వచ్చి శిక్షలు విధిస్తాయి అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ కింద చెప్పుకోవచ్చు అంటున్నారు. మరి మీరేమంటారు ఈ ప్రజ్వల్ రేవణ్ణ ఉదంతానికి సంబంధించిన దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.